ఈరోజే ఎంతో శక్తివంతమైనటువంటి amavasya. దీనిని వైశాఖ amavasya అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ amavasya సాధారణంగా అన్ని అమావాస్యల కంటే ఈ amavasya అనేది కాస్త ఎక్కువ ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. ఎందుకంటే ఈ amavasya రోజునే శని భగవానుడు కూడా జన్మించాడు. అంటే వైశాఖ amavasya ప్లస్ అలానే ఈరోజు శని జయంతి కాబట్టి ఈ అమావాస్యకి సాధారణంగా అన్ని అమావాస్యల కంటే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఎవరైతే మీ gas stov kindha idi పెడతారో అలాంటి వారికి దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది. dabbu నాలుగు దిక్కుల నుండి vasthune vuntundi. ఆర్థిక రీత్యా కష్టాలు బాధలు పడే ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున అలాంటి సమస్యలను తొలగించుకొని శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. శనీశ్వరుడు సాధారణంగా అందరికీ సమాన న్యాయాన్ని చేస్తారు. శని భగవానుని ఆశీస్సులు ఉన్నవారు కటిక దరిద్రులైన అపర కుబేరులు అవుతూ ఉంటారు. శనిదేవుడు జాతకంలో ఉన్నారు అంటే భయపడుతూ ఉంటారు. కానీ శనీశ్వరుడు అందరికీ అన్యాయాన్ని చెయ్యరు, కష్టాలను తలపెట్టరు. ఎవరైతే తప్పు మార్గంలో నడుస్తూ ఉన్నారో, ఎవరికైతే కర్మ ఫలాలు అంటే పూర్వ జన్మలో కానీ గతంలో కానీ చేసిన తప్పుల కారణంగానే శిక్షలు అనుభవిస్తారే తప్ప మంచి వ్యక్తులకి, దాన ధర్మాలు చేసే వ్యక్తులకి, ఇతరులని బాధ పెట్టకుండా ఉండే వ్యక్తులకి ఎప్పుడూ కూడా అన్యాయాన్ని తలపెట్టరు. ఇక శని భగవానునికి ఇష్టమైనటువంటి రోజు ఈరోజు. శని ఈశ్వరుడు అంటే శని భగవానుడు ఈశ్వరునితో సమానం. అలానే వెంకటేశ్వర స్వామి శనివారం రోజు స్వామివారిని కొలుస్తూ ఉంటాం కదా. స్వామివారిని శనివారం రోజు కొలవటం వల్ల శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. శని దోషాలు ఉండవు అని పురాణాలు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఈరోజు శని భగవానుని వాహనమైనటువంటి కాకి ఎక్కడ కనిపించినా శం శనార్చనాయ నమః అని మూడుసార్లు మనస్సులో తలచుకోండి. అలానే కాకికి ఏదైనా ఆహారాన్ని నైవేద్యంగా pettandi. ఆహారంతో పాటు కొన్ని నీటిని కూడా ఆ కాకికి pettandi. అలానే కుక్క కూడా శనీశ్వరుని వాహనమే కాబట్టి ఈరోజు కుక్కకి పెరుగన్నాన్ని కలిపి pettandi. ఈరోజు స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకోండి. సాయంకాలం స్నానం చేసే నీటిలో వేసుకున్నా పర్వాలేదు. ఇలా వేసుకొని స్నానం చేయటం వల్ల ఏడు జన్మాల పాపాలు దరిద్రాలు తుడిచిపెట్టుకొని పోతాయి. అదేవిధంగా ఈరోజు తప్పకుండా మీ దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళి నవగ్రహాలు ఉండే ఆలయానికి వెళ్ళండి. అక్కడ నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేయండి. అక్కడ నవగ్రహాలకి నల్ల నువ్వులతో అభిషేకం చేయండి. నవధాన్యాలను సమర్పించండి. దీపంలో నూనెను వెయ్యండి, అంటే అది కూడా నువ్వుల నూనెను వేసి దీపాన్ని వెలిగించండి. లేదా అక్కడ వెలుగుతున్న దీపంలో ఈ నూనెను పోసినా పర్వాలేదు. ఇక ఆ విధంగా చేసి తొమ్మిది ప్రదక్షిణలను చేసి మీకు ఇష్టమైన దేవుణ్ణి లేదా దేవతను తలుచుకొని కష్టాన్ని తొలగించమని వేడుకోవాలి. అదేవిధంగా నవగ్రహాల పేర్లను అంటే వారాలు ఏడు వారాల పేర్లను మనస్సులో తలుచుకుంటూ మనం ఈ విధంగా ప్రదక్షిణలను చేయాలి. అదేవిధంగా శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఈరోజు నల్ల నువ్వులను నల్ల నువ్వులతో చేసిన నూనెను శనీశ్వరునికి సమర్పించాలి. నల్లటి వస్త్రాన్ని శనిదేవునికి సమర్పించాలి. నలుపు రంగులో ఉండే చెప్పులను ఆలయానికి వేసుకొని వెళ్ళి ఆ చెప్పులను అక్కడే వదిలివేసి రావాలి. ఇలా ఎవరైతే చెప్పులను నల్లటి చెప్పులను వేసుకొని వెళ్ళి శనీశ్వరుని ఆలయం కానీ లేదా నవగ్రహాలు ఉన్న ఆలయానికి కానీ వేసుకొని వెళ్ళి ఆ చెప్పులను అక్కడే వదిలేసి వస్తారో వారి పాపాలు, దరిద్రాలు, దోషాలు కూడా అక్కడే వదిలిపోతాయి. ఈ విధంగా ఈరోజు చేసిన వారికి ఖచ్చితంగా పాపాల నుండి విముక్తి కలుగుతుంది. జన్మజన్మాల దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఇకపోతే ఈరోజు మరి gas stov kindha ఏది పెట్టాలి అంటే గనక ఎంతో శక్తివంతమైన ఈ వైశాఖ amavasya రోజున gas stov kindha ఏది పెట్టాలి అంటే మనకు gas stov అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. మన హిందూ శాస్త్రాల ప్రకారం, ధర్మాల ప్రకారం gas స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా కొలుస్తూ ఉంటాము. gas stov అనేది దేవతామూర్తితో సమానం. ఈ gas స్టవ్ని ఎంత పవిత్రంగా చూసుకుంటే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. gas స్టవ్ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gas stov వెనకాల ఉండే గోడను కూడా అంతే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవ్వాలి gas స్టవ్లో, అంటే gas stov చుట్టుప్రక్కల. మన వంటగది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే మనకు ఏ పని చేసినా మంచి మైండ్ అనేది ఉంటుంది, పనిలో సక్సెస్ కూడా ఉంటుంది. ఇక అదేవిధంగా దైవం పైన భారాన్ని ఉంచాలి, నమ్మకంతో విజయం సాధించాలి. అదేవిధంగా మనం చేసే ప్రతి పనిలో హార్డ్ వర్క్ అనేది తప్పకుండా ఉండాలి. ఒకసారి అపజయం కలిగింది కదా అని అది అక్కడితోనే వదిలివేయకూడదు. మనం సాధ్యమైనంత వరకు, వీలైనంత వరకు మన పనిని మనం చేస్తూ పోవాలి.
అప్పుడే మనకు తప్పకుండా విజయం అనేది కలిగి తీరుతుంది. ఇకపోతే మన జీవితంలో వచ్చే కష్టాల నుండి విముక్తిని కూడా పొందుతాము. ఇక ఈరోజు శక్తివంతమైన వైశాఖ amavasya, శని భగవానుని పుట్టినరోజు. పితృదేవతలకి ఈరోజు ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున పితృదేవతల పేరు మీద వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి నదిలో కలిపివేయాలి. వారి పేరు మీద ఎవరికైనా పేదవారికి అన్నదానం, వస్త్రదానం, వీలైతే డబ్బు దానాన్ని చేయాలి. అలానే వారిని తలచుకోవాలి, వారిని పూజించాలి, వారి ఫోటోకి దండం పెట్టుకోవాలి. ఇలా చేస్తే వారి యొక్క ఆత్మకి శాంతి కలుగుతుంది. మీపై, మీ కుటుంబంపై, మీ పిల్లలపై వారి యొక్క అనుగ్రహం కలిగి వారి యొక్క దివ్యశక్తితో వారి జా అంటే మీ జాతకంలో కొంతమందికి పితృదోషాలు కూడా ఉంటాయి తెలియకుండానే. వాటి వల్ల కూడా చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటి నుండి కూడా విముక్తిని పొందవచ్చు. ఇక వారి యొక్క అనుగ్రహం కలిగితే గనక ఇంట్లో కష్టాలు ఉండవు, పిల్లలు మొండిగా ప్రవర్తించరు, చెప్పిన మాట వింటారు, ఏ పని చేసినా విజయం కలుగుతుంది. కష్టాల నుండి విముక్తిని ఖచ్చితంగా పొంది అంటే కష్టాల నుండి విముక్తి తొలగి అంటే కలుగుతుంది. మన కష్టాలు తొలగిపోతాయి, విముక్తిని పొందుతాము. మనం దీర్ఘకాలంగా కూడా వేధిస్తున్న బాధల నుండి కూడా విముక్తి పొందుతాము. ఈ విధంగా ఈరోజు ఎంతో శక్తివైన శక్తివంతమైనటువంటి ఈ వైశాఖ amavasya శని దేవుని యొక్క పుట్టినరోజున ఈ పనులు చేయాలి. ఇక gas stov kindha ఏది పెట్టాలి అంటే గనక ఈరోజు రాత్రికి భూలోక సంచారణ దేవతామూర్తులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవి amavasya రోజు రాత్రి సమయంలో అమ్మవారు భూలోక సంచారణ చేస్తారు. ఆ సమయంలో మనం చేసే పూజలు పరిహారాలకి విపరీతమైన ఫలితం వస్తుంది. కాబట్టి రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఇది pettandi. అది ఏమిటి అంటే గనక ఒక బౌల్లో ఉప్పుని తీసుకోండి, అందులో ఎక్కువగా పసుపుని వేయండి, కొన్ని నల్ల నువ్వులను వేయండి, కొద్దిగా పచ్చకర్పూరం, ఒక రూపాయి కాయిన్ని వేయండి. అవి వేసేసి వాటిని gas stov kindha పెట్టేసి మీరు బయటికి వచ్చేయండి. ఈ పని రాత్రి పన్నెండు గంటల లోపు చేయండి. ఈ పని చేసే ముందు gas స్టవ్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gas stov వెనకాల గోడను శుభ్రం చేసుకొని gas stov దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలా పరిశుభ్రంగా అలా దేవతామూర్తులు తిరిగే సమయం వేళలో చేయటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. ఎంత పరిశుభ్రంగా ఉంచుకొని మనం ఈ పరిహారాన్ని చేస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేవగానే gas stov kindha పెట్టిన ఆ ఉప్పు పదార్థాలు వాటిని మొత్తం కూడా ఒక కవర్లో వేసి మూటలా కట్టి ఆ మూటను డస్ట్బిన్లో వేయవచ్చు, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కూడా వేయవచ్చు. తెలుసుకున్నారు కదా, ఈ విధంగా చేస్తే ఈరోజు ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి. వీటిలో ఏ ఒక్క పరిహారాన్ని పాటించినా సమస్యల నుండి గట్టెక్కే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.